హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి KARNATAKA GOVT TELUGU చూస్తున్నాము. మన మైసూరు అనేటువంటి లెసను. సుమ ఇంటి ముందు పూదోటలో కూర్చొని ఆల్బము చూస్తూ ఉంది. ఇంతలో మళ్ళీ చందు వచ్చారు. మళ్ళీ, ఏ సుమ, ఎక్కడికి వెళ్ళావే? వారం రోజులుగా కనిపించడం లేదే. ఓయ్ రావే రా, మైసూరుకి వెళ్ళొచ్చాను అనిందనమాట సుమ. చందు, మాకు చెప్పకుండానే దొంగ అనింది. సుమ, అనుకోకుండా వెళ్ళాము, మా నాన్నతో బెంగళూరుకు వెళ్ళాక అక్కడి నుండి దగ్గరే కదా అని వెళ్ళాము. చందు, అవునా, అంత దగ్గర? అవును, 3 గంటల ప్రయాణం అంతే. మళ్ళీ, అదృష్టవంతురాలివి, అన్నీ చూసి ఉంటావు కదా. సుమ, ఆ సమయం తక్కువైంది, అయినా అన్నీ చూసొచ్చాను, ఇదిగో అవే ఫోటోలు చూడండి. మళ్ళీ, ఏం చూసావు, ఏమేం చూసావు? చాముండి కొండ వెళ్ళాము, దానిని కన్నడంలో చాముండి బెట్ట అంటారు. కొండపైన చాముండేశ్వరి దేవి ఆలయం ఉంది. ఆ ఆలయం ద్వారా శబ్దాల నుండే ఉందంట, భలే ఉంది గుడి అని చెప్పిందనమాట. చందు, ఓహో. సుమ, ఆ కొండ మీద ఓ పెద్ద రాక్షసుడి బొమ్మ కూడా ఉంది, మహిషాసురుడి బొమ్మ అది. ఇదిగో ఈ ఫోటో ఇదే అదే. మళ్ళీ, అమ్మ బాబోయ్ భగవంతుడే, భయమవుతుందే అనింది. చందు, ఇంకా ఏం చూసావు? సుమ, కొండ మీద నుండి మైసూరు మొత్తం కనిపిస్తుంది, మైసూరు ప్యాలెస్ని కూడా చిన్న బొమ్మలా కనిపిస్తుంది. మళ్ళీ, హోహో అవునా, సరే కానీ ప్యాలెస్ చూసావా? అప్పుడు సుమ అంది, ఓ బాగా చూశాను, భలే అందంగా ఉంది. చందు, ఫోటోలు తీసుకున్నారా? సుమ, ఇదిగో ఈ ఫోటో అదే, చాలా పెద్ద భవనము, పండుగల రోజులలో విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు, అప్పుడు చూడాలి రాజభవనం అందము. ఓ అవునా అని మళ్ళీ అనింది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బొమ్మల్ని చూశారు. సుమ, ఇదిగో లైట్లు వేసిన ప్యాలెస్ ఫోటో. మళ్ళీ మరియు చందు, ఓహో ఎంత అద్భుతంగా ఉందో. సుమ, ఆ తర్వాత జూ చూశాను, ఇది మన దేశంలోనే పెద్ద జంతు ప్రదర్శనశాలల్లో ప్రసిద్ధమైనటువంటిది, రకరకాల జంతువులు ఎన్నింటినో అక్కడ చూడగలిగాము. చందు, అబ్బా నాకు చూడాలని ఉంది, ఇంకా ఏమేం చూసావు? సుమ, ఇంకా జయచామ రాజేంద్ర ఆర్ట్ గ్యాలరీకి వెళ్ళాము. మళ్ళీ, ఏముంది అక్కడ? గొప్ప గొప్ప కళాఖండాలు ఉన్నాయి, రవివర్మ వేసినటువంటి చిత్రాలను కూడా తప్పకుండా చూసి తీరాల్సిందే. చందు, గుర్తుపెట్టుకుంటాము. సుమ, ఆ తర్వాత బృందావన గార్డెన్కి వెళ్ళాము. చందు, ఓహో ఈ ఫోటోలో అదే కదా? సుమ, అవును, ఎన్ని పూల మొక్కలో, రకరకాల పూలు, ఎక్కడ చూసినా ఫౌంటైన్స్, ఎంత బాగుందో. మళ్ళీ అడిగింది, ఈ ఫోటో ఏమిటి అని అడిగింది. సుమ, ఇది సెయింట్ ఫిలోమినా చర్చి, చాలా పురాతనమైనటువంటిది. మళ్ళీ, భలే ఉంది. సుమ, ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నాయి. మళ్ళీ మరియు చందు, ఇంకా చాలేవే వెళ్దాం పదా, బడికి టైం అవుతుంది. అందరూ చక్కగా బడికి వెళ్ళారు. ఇది ఒక మైసూరు గురించి ఒక కాన్వర్జేషన్ అనమాట. క్రింది పదాలు కొన్ని గట్టిగా చదవండి. మైసూరు, పూదోట, ఆల్బమ్, అదృష్టం, కొండ, ఆలయం, రాక్షసుడు, ప్యాలెస్ భవనం, పండుగ, అద్భుతం, గార్డెన్స్, ఫౌంటైన్, చర్చి, పురాతన, బడి. కఠిన పదాలకు వచ్చేసి అర్థాలు: పూదోట పూలతోట, టైం సమయం, శతాబ్దం 100 సంవత్సరాలు, ప్యాలెస్ రాజభవనం, జూ జంతు ప్రదర్శనశాల, గార్డెన్ ఉద్యానవనం, ఫౌంటైన్ నీటి బుగ్గ.